ఇది మెయిన్ మాకు లాస్ట్ సబ్జెక్టు, మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేయవలసిన సబ్జెక్టు, ప్రశాంతంగా వినవలసిన సబ్జెక్టు. ఇక్కడ మీకు ప్రతి పిహెచ్సిలో ఏంటి ఆ పోస్ట్ పేరు? ఆశా వర్కర్స్ ఉంటారమ్మా ప్రతి పిహెచ్సిలో. డాక్టర్ గారి కంట్రోల్ ఉంటారు, మరి ఎవరు కంట్రోల్ నాకు తెలియదు కానీ ఉంటారండి, డాక్టర్ గారు ఉంటారు ఉంటారా? వీళ్ళ డ్యూటీ ఏంటి అని చెప్పి నేను ఆ డ్యూటీ చార్ట్ కూడా చూశాను. డ్యూటీ చార్ట్ ఏంటంటే, అంటే నేను అన్ని స్టడీ చేసినది మాట్లాడుతానమ్మా, ఫిగర్స్ ఫిగర్స్ ఉన్నాయి నా దగ్గర. డ్యూటీ చార్ట్ ఏంటంటే, సపోజ్ బూరుపాలెం అనే విలేజ్ ఉంది, మాకవరపాలెం మండలం. బూరుపాలెం డాక్టర్ ఎవరమ్మా? మీరేనా? మీరు ఇద్దరు డాక్టర్లేనా? ఓకే, అంటే ఉదాహరణ చెప్తాను, మేము కంప్లైంట్ కాదు, ఉదాహరణ చెప్తాను. వీళ్ళు వీళ్ళు కంట్రోల్లో ఉంటారమ్మా. వాళ్ళ డ్యూటీ ఏంటంటే ఆ పంచాయతీలు ఉంటారు, ఒక్కొక్క పంచాయతీకి ఒకలా థౌజండ్ పాపులేషన్కి ఒకరు ఉంటారమ్మా. వాళ్ళు ఏమంటే ఆశా వర్కర్స్ ఉంటారు. వాళ్ళ డ్యూటీ ఏంటంటే ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఆ దగ్గర ఈ బూరుగుపాలెం పిహెచ్ ఏరియాలో ఉన్న వాళ్ళు వాళ్ళందరినీ ఎమర్జెన్సీగా డెలివరీ వస్తుంది, ఎమర్జెన్సీ వెంటనే హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళాలి. బూరుగుపాలెంలో ఒకవేళ ఎమర్జెన్సీ చేయలేని లేకపోతే, ఎక్విప్మెంట్ లేకపోతే narsipatnam హాస్పిటల్కి రిఫర్ చేయాలి. ఇక్కడికి ఎక్కడ కానీ ఇక్కడ కూడా చేయలేని పరిస్థితి వస్తే విశాఖపట్నం హాస్పిటల్ రిఫర్ చేయాలి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, అందరినీ అంటలే, నా దగ్గర ఎవరెవరు చేశారో చెప్తారు. ఆశా వర్కర్లు డైరెక్ట్గా narsipatnam ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పి ఎంక్వైరీ చేశారు. ఏ ప్రైవేట్ హాస్పిటల్కి ఎన్ని కేసులు వెళ్ళి నా దగ్గర ఉంది, ఎందుకు వెళ్తున్నారు ఎంక్వైరీ చేస్తే, సపోజ్ ఒక డెలివరీ కేసు వెళ్ళింది, అక్కడ ఏంటి ఆపరేషన్ చేశారు, అమ్మో విశాఖపట్నం వెళ్తే దారిలో చచ్చిపోతారు, ఇక్కడే చేసేవాళ్ళ అని చెప్తే ఎమర్జెన్సీ బాబా వాళ్ళు ఏం చెప్తారు, ఓకే చేసేమన్నారు. వాళ్ళు మరి వాళ్ళ దగ్గరికి ఆశా వర్కర్లు ఎందుకు తీసుకెళ్తున్నారు, what is their interest అని ఎంక్వైరీ చేస్తే కేసు తీసుకెళ్ళేందుకు ఐదు వేలు పదివేలు వాళ్ళకి ఇస్తున్నారు. ఏం డాక్టర్ గారు తప్ప?
ఐదు వేలు కోసం ఆరు వేలు కోసం కకృతిపడి ఆశా వర్కర్లు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తున్నారు. ఎందుకు తీసుకెళ్ళాలా? ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పి ఆశా వర్కర్లకు ఉద్యోగాలు ఇచ్చింది గవర్నమెంట్. కూర్చోమని నీ తప్పట్లే, నీ డాక్టర్లు తప్పట్లే, ఆశా వర్కర్ల గురించి మాట్లాడుతున్నా. ఎక్కువ కేసులు మీ హాస్పిటల్ నుంచి వెళ్ళాయి. చ- చ- చదవమంటా అమ్మా? వెంకటేశ్వర హాస్పిటల్ ఇది ఎవరిది అనుకుంటున్నావు? గోపాలరావు అని చెట్టుపల్లి డాక్టర్ అంటారు మరి. అతని హాస్పిటల్, అతని హాస్పిటల్కి వేములపూడి డాక్టర్ ఎవరండి? మీ హాస్పిటల్ నుంచి ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో చిట్టిపల్లి డాక్టర్ గారి హాస్పిటల్కి ఇరవై రెండు మందిని పంపించారు మీరు. మీరంటే మీరు కాదు, మీ ఆశా వర్కర్లు. విత్ your డైరెక్షనా కాదా నాకు తెలియదు కానీ పంపించారు. ఎందుకు వెళ్ళాలా? narsipatnam హాస్పిటల్కి ఎందుకు తీసుకురాలేదు మీరు? ఏంటి రీజన్? రెండోది బూరుపాలెం ఉన్నాం కదా, బూరుపాలెం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై తొమ్మిది మందిని మీ హాస్పిటల్ నుంచి చిట్టుపల్లి డాక్టర్ గారి హాస్పిటల్కి వెళ్ళాయి. ఏంటి రీజన్ ఏంటి? What is your interest? అలా కాదు, చిట్టిపల్లి డాక్టర్ కాదు, ఇంకొన్నాయమ్మా. ఎక్కువగా ఆ సంవత్సరం మొత్తం మీద చిట్టిపల్లి డాక్టర్ గారికి వెళ్ళి రెండు వందల నలభై కేసులు. ఆ డాక్టర్ గారి దగ్గరికి ఎందుకు పంపిస్తున్నారమ్మా? బాగా ఇస్తున్నారు డబ్బులు. నీకు కాదు, ఆశా వర్కర్లు. ఏంటి ప్రాబ్లం? ఎక్కడ ఉంది ప్రాబ్లం? రెండోదమ్మా, లైఫ్ టైం హాస్పిటల్ అంటే అది ఎక్కడ ఉందండి? లైఫ్ టైం హాస్పిటల్కి లైఫ్ లైన్ లైఫ్ లైన్ ఈ హాస్పిటల్కి అన్ని హాస్పిటల్ నుంచి వెళ్ళామ్మా. వేములపూడి నుంచి వెళ్ళే, మాకవరపాలెం నుంచి వెళ్ళి, బూరుపాలెం నుంచి వెళ్ళి, చీడిగుమ్మల నుంచి వెళ్ళి, గునుపూడి నుంచి వెళ్ళి, కేడీపేట నుంచి వెళ్ళి, మొత్తం అరవై ఐదు ఎనభై ఐదు కేసులు ఈ లైఫ్ లైన్ హాస్పిటల్కి వెళ్ళాయి. అన్ని హాస్పిటల్ ఉన్నాయి దీంట్లో, అన్ని మండలాల నుంచి వెళ్ళాయి. తర్వాత జననీ హాస్పిటల్ ఇది ఒకటి ఉంది నర్సీపట్నంలో. ఈ హాస్పిటల్కి ఇరవై ఒకటి వెళ్ళాయి అమ్మ. తర్వాత హైయెస్ట్ మనీ హాస్పిటల్ ఉందండి డాక్టర్ గారు, మనీ హాస్పిటల్ ముప్పై నాలుగు కేసులు వెళ్ళాయి. మొత్తం మీద ఆ వన్ ఇయర్లోనమ్మా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో టోటల్ నర్సీపట్నం ప్రైవేట్ హాస్పిటల్ మొత్తం ఏడు హాస్పిటల్కి వెళ్ళాయమ్మా. ఏడు హాస్పిటల్కి సుమారు మూడు వందల తొంభై ఎనిమిది కేసులు వెళ్ళాయి ప్రైవేట్ హాస్పిటల్కి. ఏంటి ఇంట్రెస్ట్? లేదా మనకంటే మంచి ట్రీట్మెంట్.